కోతి మరియు బుద్ధిమంతుడైన నక్క ఒక హరితమైన అడవిలో నివాసించి ఉండేవారు. కోతి చాలా చురుకైనది. చెట్ల కొమ్మలపై జంప్ చేస్తూ తన విన్యాసాలతో అన్ని జంతువులను అలరించేది. అడవి మొత్తం కోతి క్రీడా నైపుణ్యాల గురించి మాట్లాడేది. ఒకరోజు, అతడు తన విన్యాసాలను చూపించేందుకు అన్ని జంతువులను పిలిచాడు. అన్ని జంతువులు ఆనందంగా కోతి విన్యాసాలను చూస్తున్న సమయంలో, ఒక బుద్ధిమంతుడైన నక్క అతన్ని గమనిస్తూ కీచుకీచుగా నవ్వుతూ ఉంది. నక్క చాలా బుద్ధిమంతుడు, కానీ కోతిలాగా చురుకైనవాడు కాదు. ఇతని కీర్తిని నేను ఎలా గెలుచుకోగలను? అని నక్క తనలో తనలో ఆలోచించసాగాడు. కోతి విన్యాసం ముగిసిన తర్వాత, నక్క అతని దగ్గరకు వచ్చి చెప్పాడు, నీ చురుకుదనం నిజంగా అద్భుతం. కాని, నీకు ఎంత బలముందో నాకు కూడా అంతే తెలివి ఉంది. ఒక సవాల్ చేద్దామా? అని అడిగాడు. కోతి ఆసక్తిగా, అవును అని ఒప్పుకున్నాడు. మొదట, వారు పెలుసుల ఆట ఆడారు. నక్క కొన్ని ప్రశ్నలకు జవాబులు చెప్పలేకపోయాడు, కాని కోతి తన తెలివితేటలతో వాటిని సమర్థంగా జవాబిచ్చాడు. ఇది నక్కకు చిరాకు కలిగించింది. దాంతో, అతను కోతి మరో సవాల్ విసిరాడు. అడవిలోని అతిపెద్ద చెట్టు ఎక్కే పోటీ చేద్దాం. కోతి తన ఎక్కే నైపుణ్యంపై గర్వంగా ఈ సవాల్ను ఒప్పుకున్నాడు. పోటీ ప్రారంభమవడంతో కోతి వేగంగా చెట్టు పైకి ఎగిరిపోతున్నాడు. అయితే, నక్క తన మోసపూరిత ప్రణాళికను అమలు చేసింది. అరే, కింద పెద్ద అరటి పండు ఉంది అని అరుస్తూ, కోతిని కిందకు చూడమంటూ మోసపెట్టాడు. కోతి కుతూహలంతో కిందకు చూసేలోపు, నక్క దొంగిలించి చెట్టు పైచెరుకు చేరిపోయాడు. నక్క తన విజయాన్ని గర్వంగా ప్రకటించాడు. కోతి తన తేడాను గుర్తించి నవ్వుకుంటూ చెప్పాడు, నీ తెలివితేటలకు నా జోహార్లు. బాగా ఆడావు. ఇద్దరూ తమ తేడాలను అర్థం చేసుకుని మంచి స్నేహితులయ్యారు. కోతి తన చురుకుదనాన్ని, నక్క తన తెలివితేటలను కలిసి ఉపయోగించి అడవి జంతువులకు వినోదాన్ని అందించారు. ఈ కథ అడవిలో జంతువుల మధ్య స్నేహం మరియు పరస్పర గౌరవాన్ని నేర్పించింది.